దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం రావణాసురవైరి రణపుంగవం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. ఆ రాజవరశేఖరం రవికుల సుధాకరం రాజవరశేఖరం రవికుల సుధాకరం ఆజాను బాహువు నీలాప్రకాయం రాజాదికోదండ రాజదీక్షాం కురు రాజాదికోదండ రాజదీక్షాం కురు రాజీవలోచనం రామచంద్రం రామం రాజీవలోచనం రామచంద్రం రామం దేవదేవం భజే దివ్య ప్రభావం. వాయిస్ బాగుంది అని అందుకనే మరి ఇంకా ట్రై చేయాలి అంటే సినిమాల్లో కూడా వెళ్ళి పాడే ఆపర్చునిటీ వస్తే చాలా బాగుంటుంది.
బాగుంది మేడం. అంటే సినీ కూడా ఏమన్నా పాడారా మేడం? పాడు.
సినిమా పాటలు పాడానండి, ఎన్నో ప్రోగ్రామ్స్ ఇచ్చాను, చెప్పాను కదా వీళ్ళ ఎంకరేజ్మెంట్ తో.
ఉమ్, ఉమ్.
అసలు రిలాక్సేషన్ జాబ్ నుంచి IT నుంచి నాకు కొంచెం రిలాక్స్డ్ గా ఉండాలంటే పాట.
ఆ, రారు.
అందుకే నా పిల్లలకి కూడా నేర్పించానండి. నా రెండో వాడు కూడా కీబోర్డ్ ప్లే చేస్తాడు, పాడతాడు.
సంతోషం. పాడతారా మేడం? ఉమ్,
I mean first వాడు కీబోర్డ్ ఇంకా పాటలు, రెండో వాడికి గిటార్.
ఉమ్, ఉమ్,
సో ఆ మ్యూజిక్ అనేది అది ఫోకస్ అండ్ కాన్సన్ట్రేషన్ మనిషిని కొంచెం స్లో డౌన్ చేసి, అంటే అబ్బాయిలు మీకు తెలుసు కదా ఎట్లా ఉంటారు ఫుల్ యాక్టివ్ మోడ్ లో, సో కొంచెం స్లో డౌన్ చేస్తుంది అన్నట్టుగా అలా నేర్పించాను.
ఉమ్. ఓ. <laughs> అవు, అవు. ఉమ్, ఉమ్.